Welcome to N forty five news. రాజా సాహెబ్ డాక్టర్ పీవీజీ రాజు శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఎంవీజీఆర్ ఎన్ఎస్ఎస్ యూనిట్ పీవీజీ రాజు గారి స్మారక ప్రసంగాన్ని నిర్వహించింది. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విజయనగరం రాజా సాహెబ్ డాక్టర్ పీవీజీ రాజు శత జయంతి ఉత్సవాల్లో భాగంగా శనివారం ఎంవీజీఆర్ కళాశాలలో ఎంవీజీఆర్ ఎన్ఎస్ఎస్ యూనిట్ పీవీజీ రాజు గారి స్మారక ప్రసంగాన్ని నిర్వహించింది. డాక్టర్ పీవీజీ రాజు జీవితం, ఆయన విజన్, గొప్పతనం మరియు సమాజానికి చేసిన కృషిపై ప్రసంగం చేయడానికి ప్రొఫెసర్ పిఎస్ సీతారామరాజు, డైరెక్టర్ ఎంవీజీఆర్ను ఆహ్వానించారు. సభను ఉద్దేశించి సీతారామరాజు మాట్లాడుతూ, అలక్ నారాయణ గజపతి మహారాజు యొక్క పెద్ద కొడుకు పీవీజీ రాజు గారు ఎప్పటికైనా తన స్వంత నినాదం ఎప్పటికీ విధేయతతో ఉండటం ఉండండి. ఒకరి స్వంతం నినాదం వాస్తవిక విధేయతలో స్వాతంత్రం లేదా ఒకరి స్వంత మనక్ష మనస్సాక్షికి లొంగటం అంతర్గత స్వరం విజయనగరం ఎస్టేట్ యొక్క సాంప్రదాయ నినాదంతో ఉండేవారు. పీవీజీ రాజు కాలేజీ విద్యను అభ్యసించే కాలంలో అతను సాధారణ చదువులతో పాటు క్రీడల్లో, ముఖ్యంగా టెన్నిస్ మరియు క్రికెట్లో కూడా తనకంటూ ప్రత్యేకతను చాటుకున్నారని, కొలంబియా విశ్వవిద్యాలయంలో ఉన్నప్పుడు అతను ప్రసిద్ధ శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ యొక్క ఉపన్యాసానికి హాజరయ్యారని మరియు బహుశా ఆ సమయానికి సైన్స్ మరియు టెక్నాలజీపై మరియు ముఖ్యంగా అణుశక్తిపై అతని స్థిరమైన ఆసక్తిని కనపరిచారని చెప్పారు. ఎస్టేట్ల రద్దుల ఆలోచన ఊపందుకోక ముందే ఎస్టేట్ల హోల్డర్లకు ఎలాంటి పరిహారం చెల్లించకుండానే అన్ని ఎస్టేట్లను రద్దు చేయాలని విజ్ఞప్తి చేసిన మొదటి భారతీయ పాలకుడు ఆయనేనని, ఆ సమయానికి అతను తనను తాను హార్డ్ కోర్ సోషలిస్టుగా మార్చుకోవటానికి ఆయన తెలిపారు. ఈ ప్రసంగానికి డాక్టర్ కేవీఎల్ రాజు, కరెస్పాండెంట్ మాన్సన్స్ ప్రిన్సిపల్ మరియు మాన్సన్స్ విద్యా సంస్థల అధినేతలు doctor Y M C Shekhar, vice principal M V G R Shri S Mohan Kumar, dean extension activities and external ఇంటర్న interface M V G R Shri N Shanmukharao, M V G R N S S P O మరియు సిబ్బంది పాల్గొన్నారు.